సతతం కీర్తయంతో మాం యతంతశ్చ దృఢవ్రతాః నమస్యంతశ్చ మాం భక్త్యా నిత్యయుక్తా ఉపాసతే.
ఎల్లప్పుడూ నాయందే లీలలను, ఎల్లప్పుడూ నా దివ్యలీలలను మహిమలను గానం చేస్తూ దృఢ సంకల్పంతో పరిశ్రమిస్తూ వినయంతో నా ముందు ప్రణమిల్లుతూ నిరంతరం వారు నన్ను ప్రేమయుక్త భక్తితో ఆరాధిస్తూ ఉంటారు. మహాత్ములు తమ పట్ల భక్తితో నిమగ్నమవుతారని చెప్పిన శ్రీకృష్ణుడు ఇప్పుడు వారి భక్తి ఎలా చేస్తారో వివరిస్తున్నాడు. భక్తులు తమ భక్తి సాధన కోసం, భక్తిని పెంపొందించుకోవటం కోసం కీర్తనల పట్ల ఎంతో ఆసక్తితో ఉంటారు అని అంటున్నారు. భగవంతుడి కీర్తిని గానం చేయడమే కీర్తన అంటారు. దీన్ని ఈ విధంగా నిర్వహిస్తారు. నామ లీలా గుణాధీనం ఉత్యత్తు భాషాంతు కీర్తనం. భగవంతుని యొక్క నామములు, రూపములు, గుణములు, లీలలు, ధామములు మరియు పరివారం యొక్క మహిమల్ని పాడుటయే కీర్తన అని అంటారు.
జ్ఞానయజ్ఞేన చాప్యన్యే యజంతో మాముపాసతే ఏకత్వేన పృథక్త్వేన బహుధా విశ్వతోముఖం.
మరికొందరు జ్ఞానోపార్జన యజ్ఞంలో నిమగ్నమై నన్ను చాలా రకాలుగా ఆరాధిస్తారు. కొందరు నన్ను తమతో అభేదమైన ఏకత్వముగా చూస్తారు. మరికొందరు నన్ను తనకంటే చేరువగా పరిగణిస్తారు. మరికొందరు నన్ను తనకంటే వేరుగా పరిగణిస్తారు. ఇంకా కొందరు నా యొక్క విశ్వరూపం యొక్క అనంతమైన ఆవిర్భావములలో ఆరాధిస్తారు. సాధకులు వరుస సత్యాన్ని చేరుకోవటానికి భిన్న భిన్న పద్ధతులను అనుసరిస్తూ ఉంటారు. శ్రీకృష్ణుడు ఇంతకు క్రితం భక్తుల గురించి చెప్పాడు. వారు ఆయన నిత్య అంశములుగా, సేవకులుగా భగవంతుని చరణారవిందముల వద్ద భక్తితో శరణాగతి చేస్తారు. ఇక ఇప్పుడు సాధకులు అనుసరించే మరికొన్ని వేరు పద్ధతులను వివరిస్తున్నాడు. జ్ఞాన యోగమును అనుసరించేవారు తమను తాము భగవంతునికి అభేదమని పరిగణించుకుంటారు. వారు సోహం మొదలైన సూత్రాలపై లోతుగా ధ్యానం చేస్తూ ఉంటారు. అద్వైత బ్రహ్మముగా ఆ సర్వోత్కృష్ట అస్తిత్వం యొక్క ప్రాప్తియే వారి యొక్క సర్వోన్నత లక్ష్యం. దానికి శాశ్వత తత్వము, జ్ఞానము మరియు ఆనందము వంటి గుణములు ఉన్న రూపములు, గుణములు, స్వభావములు మరియు లీలలు ఉండవు. శ్రీకృష్ణుడు అనేది ఏమిటంటే అటువంటి జ్ఞానయోగులు కూడా తనను నిరాకార సర్వవ్యాప్త తత్వంలో ఆరాధిస్తారు అని అంటున్నాడు. ఈరోజుకి ఇక్కడ ఆపుతున్నాను. మిగతా రేపు చెప్తాను. అంతవరకు ధన్యవాదాలు.